బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం కోసం 2018లో చేసిన పంచాయతీరాజ్ చట్టంలో చిన్న సవరణ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. స్థానిక సంస్థల్లో 50% మించకుండా రిజర్వేషన్లు అమలవుతాయి అనే చిన్న సెంటెన్స్ తీసేసింది. ఆ బిల్లును గవర్నర్ ఆమోదం కోసం పంపింది. సరే, ఆ బిల్లుకు ఆమోదం రాలేదని పిటిషనర్లు, ఆమోదం వచ్చినట్టేనని ప్రభుత్వ న్యాయవాదులు కోర్టులో టెక్నికల్గా మాట్లాడారు. దాని గురించి కూడా చెప్పుకుందాం. బట్ చట్టంలో చేసిన ఆ మార్పుతోనే జీవో నెంబర్ 9ని తీసుకొచ్చి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తున్నామని ఉత్తర్వులు ఇచ్చి ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. ఇప్పుడు జీవో పైనే స్టే వచ్చింది కాబట్టి ఇక లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా లేనట్టే. ఇంతకీ జీవో నెంబర్ 9పై స్టే ఇవ్వటానికంటే ముందు కోర్టులో ఏం జరిగింది? ఒక్క జీవో ఎన్నెన్ని ప్రశ్నలు పుట్టించిందో, ఎన్నెన్ని వాదనలకు కారణమైందో, అసెంబ్లీలో రిజర్వేషన్ బిల్ పాస్ అయిందా? ఎప్పుడు పాస్ అయింది? బిల్ గవర్నర్ దగ్గరే పెండింగ్లో ఉందా? ఆ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం అవసరం పడుతుందా? అసలు జీవో నెంబర్ 9ని గవర్నర్ పేరు మీదే ఇష్యూ చేశారా? ఇన్ని ప్రశ్నలు వేసింది హైకోర్టు.